చూడండి, తండాలలో తాగునీటి కష్టాలు నెలకొన్నాయి. మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలం నారాయణపురం గ్రామ పంచాయతీ పరిధి సంబంధించి చెరువు కొమ్మ తండావాసులు తాగునీటికి అనేక కష్టాలు పడుతున్నారు. 3 నెలల నుంచి పలుమార్లు పంచాయతీ కార్యదర్శి అధికారులకు చెప్పినా కూడా ఫలితం శూన్యమని వాపోయారు. సర్పంచ్ల పదవీకాలం పూర్తయిన అనంతరం గ్రామానికి స్పెషల్ ఆఫీసర్ను కేటాయించారు. కానీ పేరుకే స్పెషల్ ఆఫీసర్ కంటికి కనిపించని కంటికి కూడా కనిపించలేదని వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఈ మేరకు తక్షణమే స్పందించి దాహార్తిని తీర్చాలని ఖాళీ బిందెలతో నిరసన చేపడుతున్నారు. ఒక్కసారి మీరు చూడొచ్చు, కనబడుతుందా? తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ చూడాలి. ఇది కేసముద్రం మండలానికి సంబంధించి నారాయణపురం గ్రామ పంచాయతీలోని చెరువు కొమ్మ తండవాసుల అనేక కష్టాలు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే సర్పంచ్ల పదవి కాలం ముగిసింది, అక్కడ స్పెషల్ అధికారులను ఎవరైతే నియమించారో ఆ అధికారులకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఎవరైతే స్పెషల్ అధికారులు వాళ్ళు ఒక్కసారి కూడా కనిపించలేదు. ఉన్న అధికారులపై మేము విన్నవించుకున్నాం, కానీ సమస్యను సమస్యగానే చూస్తున్నారు తప్ప దాన్ని పట్టించుకొని మా దాహార్తిని అంటే నీళ్ల కోసం, గుక్కెడి నీళ్ల కోసం మేము అల్లాడిపోతా ఉంటే కనీసం పట్టించుకోవట్లేదు అంటూ చెప్తున్న పరిస్థితి. అర్థమైందా ఇక్కడ? ఇక